సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. ఆయన మాట్లాడుతూ Kurnool YCP MP doctor Sanjay Kumar ఏమి అవినీతి చేశాడో నిరూపించాలని ఆయన జగన్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నా బీసీ అనే మీరు రాష్ట్రంలో నీ సామాజిక వర్గానికి వారితో నలుదిక్కులు నలుగురు రెడ్లతో పాలన నడిపిస్తూ జగన్ రెడ్డి బీసీలకు నీ ప్రభుత్వంలో ఎక్కడ న్యాయం జరిగిందని ఆయన మండిపడ్డారు. చేనేతలు పద్మశాలీలు అంటే ఎందుకు మీకంత చిన్న చూపు? డాక్టర్ సంజయ్ కుమార్ చేసిన తప్పేంటి? అది నిరూపించండి అంటూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి సవాల్ విసిరిన మాజీ ఎంపీ నిమ్మల కిష్టప్ప, మా ప్రభుత్వంలోనే బీసీలకు న్యాయం, ఇప్పుడు కూడా రాష్ట్ర వ్యాప్తంగా మా అధినేత చంద్రబాబు నాయుడు బీసీలకు పెద్దపీట వేశారు. అందుకు నిదర్శనం నేను, మా జిల్లా అధ్యక్షులు బీకే పార్థసారథి అంటూ ఆయన వైసీపీ ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
3,60,000 కుటుంబాలు చేనేత కుటుంబాలు ఉంటే చేనేతలకు ఇచ్చింది 24,000 రూపాయలు సంవత్సరానికి కేవలం 80,000 మందికి మాత్రమే ఇచ్చారు. చేనేత అంటే ఒక వస్త్రం తయారు కావాలంటే రంగులద్దేవాడు చేనేత పరిశ్రమలోనే పనిచేస్తాడు, రాట్నం చుట్టేవాళ్ళు చేనేత పరిశ్రమలోనే పనిచేస్తాడు, గంజి ఉడికేవాడు చేనేత పరిశ్రమలోనే పనిచేస్తాడు. ఇంతమంది పనిచేస్తూ ఉంటే కేవలం మగ్గం ఉంటేనే ఇస్తాం, ఆ మగ్గములు కూడా కొంతమందికే ఇస్తాం, అనేకమైన కండిషన్స్ పెట్టి ఈరోజు చాలామంది చేనేత వల్ల ఆత్మహత్యలకు కారకుడు నువ్వు కాదా జగన్మోహన్ రెడ్డి. కాబట్టి సామాజిక న్యాయం నీ పార్టీలో లేదు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని సామాజిక న్యాయం చేయమని నేను డిమాండ్ చేస్తాను. లేకపోతే ఇప్పటికే అన్ని సర్వేలు నీ పార్టీ భ్రష్టు పట్టిపోయిందని, వచ్చే ఎన్నికల్లో నీ పార్టీ భూస్థాపితం అవుతా ఉందని, గాలికి కొట్టకపోతుందని అనేకమైనటువంటి సర్వే రిపోర్టులు తెలియజేస్తూ ఉన్నాయి. ఇప్పటికైనా సామాజిక న్యాయం చేయి, చేనేతల వాళ్ళకి న్యాయం చేయి, బీసీలకు న్యాయం చేయి, రాజకీయంగా వాళ్ళకి అవకాశం కల్పించాలి కానీ ఈ విధమైనటువంటి ద్రోహం చేయదని డిమాండ్ చేస్తూ మా పార్టీలో ఎప్పటికీ సామాజిక న్యాయం ఉంటుందని, చేనేతల వాళ్ళకి అత్యధిక సంఖ్యలో సీట్లు ఇస్తారని, ఎప్పుడూ మా చేనేతలకు గౌరవం ఇచ్చింది తెలుగుదేశం పార్టీని నేను తెలియజేస్తాను. తప్ప నువ్వు కేసుల నుంచి బయటపడేదాన్ని ప్రయత్నం చేస్తున్నావు తప్ప, నీ అవినాష్ రెడ్డిని ఎట్లా బయటకు వెళ్ళాలని ఆలోచన చేస్తున్నావు తప్ప, ప్రజానీకానికి ఇచ్చిన మాటలు నిలబెట్టుకుందామనే ఆలోచనలు అనుకుంటావా? ఎప్పుడైనా ఆ ప్రయత్నాలు చేసావా?
విజయ్ కుమార్ ఇచ్చిన దీనికి సంజాయిషి ఇచ్చుకో నువ్వు. మా చేనేతలు తిరుగుతున్నటువంటి అన్యాయానికి సంజాయిషి ఇచ్చుకో నువ్వు. జగన్మోహన్ రెడ్డి తీరని అన్యాయం చేస్తా ఉన్నాడంటే బీసీలకు ఒక జగన్మోహన్ రెడ్డి మాత్రమే, వైఎస్ఆర్ పార్టీ మాత్రమే. స్థిరమైన నాయకత్వం ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. కాలువ శ్రీనివాసులు తీసుకోండి, పార్థసారథిని తీసుకోండి, నిమ్మల కృష్ణప్పని తీసుకోండి. ఎన్ని పర్యాలుగా ఎన్ని సంవత్సరాలుగా మేము రాజకీయ పార్టీలో ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారి పార్టీలో ఉన్నాం, తెలుగుదేశం పార్టీలో ఉన్నాం. ఎన్నిసార్లు మేము పోటీ చేశాము, మాకు ట్రాన్స్ఫర్స్ లేవు, ప్రమోషన్స్ ఉన్నాయి తప్ప ట్రాన్స్ఫర్స్ లేవు. మాకు సరైనటువంటి నాయకత్వం ఇచ్చాడే తప్ప ఎప్పుడు కూడా నీలాగా 5 సంవత్సరాలు అయితే పక్కన పెట్టిన పరిస్థితి లేదు. బీసీలు అంటే గౌరవం ఇచ్చింది పార్టీ. బీసీలకు రిజర్వేషన్, స్థానిక సంస్థల రిజర్వేషన్ తెచ్చింది తెలుగుదేశం పార్టీ. ఆ తెలుగుదేశం పార్టీ బీసీలకు రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో ఇచ్చింది కాబట్టి ఈరోజు నేను ఒక మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడిగా గెలిచి ఈ స్థాయికి నేను ఎదగలిగాను. ఈరోజు 34% రిజర్వేషన్ ఉండేదాన్ని 24% తగ్గించాడు జగన్మోహన్ రెడ్డి. 10% తగ్గిపోయింది. కారణం నువ్వు కదా. ఎన్నో రాష్ట్రాలు 60% పైన రిజర్వేషన్ ఇచ్చారు టోటల్గా. మరి ఈ రాష్ట్రం ఎందుకు 50% పైన ఇవ్వలేకపోవాలి? పక్కన ఉన్న తమిళనాడులో ఇచ్చారు, మరి నువ్వెందుకు తీసుకురాలేకపోయినావు? కారణాలు ఏమిటి? నీ చేతకంతనమా? 25 మంది ఎంపీలు గెలిపించండి, నేను కేంద్రం మెడలు ఉంచుతానని చెప్పినా ఆ రోజుల్లో 22 మంది ఎంపీలు గెలిపించారు. అంతకంటే మరి ఎవరు మెడలు ఇచ్చావు? నీ మెడలు ఇచ్చావా, కేంద్రం మెడలు ఇచ్చావా? ఆయన బయటకు వచ్చేదానికి కారణాలు ఏమో చెప్తావా జగన్మోహన్ రెడ్డి? ఆయన టికెట్ ఈకపోవడానికి గల కారణాలు ఏమో చెప్తావా జగన్మోహన్ రెడ్డి? ఒక పక్కనేమో నేను బీసీలకు పెద్దపీట వేస్తానని అంటున్నావు, ఒక పక్కన బీసీలకు నేను చేసినంత న్యాయం ఎవరు చేయలేదంటున్నావు. ఏం చేసావు చెప్పు. కొన్ని చదువుకున్న నిరుద్యోగ యువతి యువకులు బీసీలు ఎంతో మంది ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఎక్కడన్నా ఉద్యోగ అవకాశాలు కల్పించావా? ఒక్క పరిశ్రమ పెట్టావా నీ హయాంలో? ఎక్కడ ఏం జరిగింది చెప్పు. ఈ నలుగురు విజయసాయిరెడ్డి, సుబ్బారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి, ఈ నలుగురు చేతుల్లో రాజకీయం నడుపుతుండవు తప్ప ఒక్కరన్నా నీ పక్కన ఒక బీసీని పెట్టుకున్నటువంటి పరిస్థితి ఏమైనా ఉందా? ఎందుకు అతను మనస్తాపానికి గురై సస్పెండ్ ఆయన రాజీనామా చేసిన అవసరం వచ్చింది?
ఎందుకు ఆయన పార్టీ నుంచి బయటకు రావాల్సిన అవసరం వచ్చింది అంటే, ఆయన చెప్పిండే దాన్ని బట్టి 5 సంవత్సరాల కాలంలో కేవలం 2 సార్లు మాత్రమే నేను ముఖ్యమంత్రి గారిని కలిసే అవకాశం దొరికింది. ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా దొరకలేదు. అంటే ఏ విధంగా నువ్వు పాలన చేస్తున్నావు జగన్మోహన్ రెడ్డి? బీసీలంటే ఇంత చులకన స్వభావమా? చేనేతలంటే ఇంత చులకన ఎందుకు చెప్పు? చులకన ఎందుకు సంజీవ్ కుమార్కి ఇంత అన్యాయం చేస్తాడో? ఎందుకు చేనేత కులాల వారికి అన్యాయం చేస్తాడో? ఎందుకు పద్మశాలి కులానికి అన్యాయం చేస్తాడో? ఈరోజు దోపిడీ చేసిండే వాళ్ళకి, అక్రమ సంపాదన చేసిండేటువంటి వాళ్ళకి, విపరీతమైనటువంటి కరప్షన్ చేసిండే వాళ్ళకి ప్రమోషన్లు ఇస్తాడావు, ట్రాన్స్ఫర్లు ఇస్తాడావు. సంజీవ్ కుమార్ ఏం చేశాడో చెప్పండి. ఒక స్థిరమైన నాయకత్వం బీసీలో నడుపుతాండవా నువ్వు జగన్మోహన్ రెడ్డి? కనీసం 5 సంవత్సరాల కాలం కాకనే బయటికి గెంటేస్తాండవు, దానికి కారణం ఏమో చెప్పు. నీ సామాజిక వర్గానికి ఏమో పెద్దపీట వేస్తాండవు, బీసీలకు మాత్రం అన్యాయం చేస్తుంటావా? ఇది సరైనదేనా? నేను ఒక చేనేత కులానికి చెందిన వాడిని. సంజీవ్ కుమార్ కర్నూలులో ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి బుద్ధి రాజీనామా చేశాడు నీ పార్టీకి. ఆయన పదవి కూడా రాజీనామా చేశాడు. ఆయన మీద నాకు తెలిసి ఎక్కడ కూడా ఆరోపణలు లేవు. మరి ఎందుకు అతన్ని టికెట్ ఇవ్వకుండా ఇబ్బంది పెట్టావు? పార్టీలో గత 5 సంవత్సరాలు, దాదాపు ఆల్మోస్ట్ 5 సంవత్సరాల కాలంలో మన పాలన చూసాము, పార్టీ పరిస్థితి చూసాము, నాయకుల పరిస్థితి చూసాము. కేవలం నలుగురు రెడ్ల మధ్యలో ఈ ఆయన బయటికి రాకోకుండా నాలుగు మూలలా నలుగురు రెడ్లు పెట్టి రాజకీయం చేస్తున్నాడు తప్ప సామాజిక న్యాయం ఎక్కడ చేస్తున్నాడో ఒకసారి ఆలోచన చేస్తాం. బీసీలకు పెద్దపీట, బీసీలకు పెద్దపీట అంటాడు. ఎక్కడ పెద్దపీట వేసాడో చెప్పండి. 56 కార్పొరేషన్లు పెట్టాడు, 56 రూపాయలు ఏమన్నా ఇచ్చాడా? ఒక్క బీసీ కార్పొరేషన్కి ఏమన్నా డబ్బులు ఇచ్చాడా? ఏకపక్షంగా ఎన్నికలు జరుపుకుంటువే గెలిచిన సర్పంచులకు వాళ్ళకి వచ్చిన నిధులు కూడా నువ్వే కాజేస్తుంది. ఏం సామాజిక న్యాయం చేస్తాడు జగన్మోహన్ రెడ్డి? ఎక్కడ సామాజిక న్యాయం ఉందో ఒకసారి చెప్పు.